అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ కన్నుల్లో నీ రూపమే పద్నాలుగవ భాగం. మేఘన తిరిగి సంజయ్కి కాల్ చేయగానే సంజయ్ చాలా బాధగా నీరసంగా పలికాడు. సుహాకేమైనా అయిందేమోనని కంగారుగా అడిగింది. హలో సంజయ్, ఏమైంది? ఏమైంది అని చిన్నగా అడుగుతావేంటి? నిన్న రాత్రి నీకు మా అన్నకి మధ్య గొడవేమన్నా జరిగిందా? ఖచ్చితంగా నువ్వే ఏదో చేసుంటావు. ఉదయం వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కంటిన్యూస్గా మీటింగ్ తీసుకుంటూనే ఉన్నాడు. పన్నెండు గంటలు యమకింకర్లా పక్కనే కూర్చుని నరకాన్ని చూపిస్తున్నాడు. నువ్వే ఏదో చేసావు, దీన్ని నువ్వే సాల్వ్ చేయాలి. ఓహో, అదా మ్యాటర్. అది మీ కంపెనీ ఇష్యూ. చాలా రోజుల తర్వాత కంపెనీకి వచ్చారు. ఇన్ని రోజులుగా ఏం జరుగుతుందో తెలుసుకోవటంలో తప్పేముంది? అందుకే ఇంత లేట్ అవుతుంది. నో బ్యూటీ, నాకు తెలుసు నువ్వు మాత్రమే మమ్మల్ని కాపాడగలవు. మా అన్నని చిన్నప్పటి నుండి చూస్తున్నాను. ఆయన ఆలోచనలు ఒక్క చూపులో పసిగట్టగలను. ప్లీజ్ నువ్వే ఏదో ఒకటి చేయి అని ఫోన్ పెట్టేశాడు సంజయ్. మేఘన ఆలోచిస్తూ కూర్చుండిపోయింది. అరే, నేనేం చేశాను? దీక్షిత్ ఇంటి దగ్గర నుండి తీసుకొచ్చినప్పుడు చాలా మామూలుగా ఉన్నాడు కదా, సంజయ్ ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు అనుకుంటూ ఉండగా సంజయ్ మొబైల్ నుండి రెండు పిక్చర్స్ వచ్చాయి. మొదటి పిక్చర్లో స్పృహలో లేని ఒక అతన్ని అంబులెన్స్లో తీసుకెళ్తున్నారు. రెండో పిక్చర్లోని కోపంతో భయంకరంగా అరుస్తున్న అరవింద్, చుట్టూ స్టాఫ్ అంతా భయంతో బిక్కు బిక్కుమంటూ చూస్తున్నారు. మరి కాసేపటికి సంజయ్ చిన్న వీడియో క్లిప్ పంపించాడు. అందులోని అరవింద్ సంజయ్ మీద కోపంతో ఒక ఫైల్ని విసిరికొట్టి సంవత్సరం పొడుగుతా చేయాల్సిన ఇన్కమ్ ట్యాక్స్ లెక్కల్ని ఒక్క అరగంటలో క్లియర్ చేసి తీసుకురమ్మన్నాడు. లేదంటే ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్లో రిజైన్ చేయమని తను వేసుకున్న కోటుని తీసి చాలా కోపంగా టేబుల్ మీద విసిరికొట్టాడు. ఆ వీడియో చూసిన మేఘనాకి అక్కడ అరవింద్ కోపం తాలూకు అలజడికి తన చుట్టూ భూమి కంపించినట్టు అనిపించింది. తను మాత్రం ఏం చేయగలదు? కానీ సంజయ్ నువ్వే ఏదో ఒకటి చెయ్యాలి అన్నాడు. అందుకే మొబైల్ తీసి భయం భయంగా అరవింద్ నెంబర్కి డైల్ చేసింది. అదే సమయానికి రామస్వామి కార్పొరేషన్ మీటింగ్ హాల్లో అరవింద్ మొబైల్ ప్రొజెక్టర్కి కనెక్ట్ చేసింది. చుట్టూ ఉన్న స్టాఫ్ అంతా హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ కాన్సన్ట్రేషన్ అక్కడే పెట్టి చూస్తున్నారు. ఆ ప్రాజెక్ట్ గురించి వివరించడం అయిపోయిన తరువాత టీచర్ స్టూడెంట్ని అడిగినట్టు అరవింద్ స్టాఫ్ మొత్తాన్ని ప్రశ్నలతో వేధిస్తాడు. అందుకే మనసు బుద్ధి ఒక్కచోట పెట్టి వినయంగా నటిస్తూ భయంగా చూస్తున్నారు. అప్పుడే అరవింద్ మొబైల్ రింగ్ అయింది. అది తన ప్రైవేట్ నెంబర్. స్క్రీన్ని చూడకుండా ఆలోచించకుండా కాల్ లిఫ్ట్ చేశాడు అరవింద్. హలో అరవింద్. మీటింగ్ హాల్ అంతా ఒక తీయటి స్వరం హాయిగా వినిపించింది.
సంజయ్కైతే యముడు తన్ని నరకానికి లాక్కెళ్తూ ఆ గేటు దగ్గరే విడిచిపెట్టినట్టు ప్రశాంతంగా అనిపించింది. అక్కడున్నందరూ ఆ ప్రైవేటు నెంబర్కి ఒక అమ్మాయి కాల్ చేయటమా అంటూ ఆశ్చర్యంగా చూస్తున్నారు. అరవింద్ వెంటనే తన మొబైల్ని ప్రొజెక్టర్కున్న కనెక్షన్ నుండి తీసి తన చెవు దగ్గర పెట్టుకొని, what, any important? మోహన్లో ఎటువంటి ఎక్స్ప్రెషన్ మారకుండానే చాలా సీరియస్గా అడిగాడు. Aravind, Suha hot and chill రెస్టారెంట్కి వెళ్దామన్నాడు కదా, ఇవాళ వెళ్దామా? మేఘనా, నేను మీటింగ్లో ఉన్నాను, సుహాని నువ్వు తీసుకెళ్ళు, వీలైతే జాయిన్ అవుతాను. ఆ మాట వినగానే సంజయ్, ఓ గాడ్, వదిన కూడా నన్ను కాపాడలేకపోయింది అంటూ ఏడవడానికి సిద్ధంగా ఉన్నాడు. అమ్మో, మీరు లేకుండా సుహాన్ ఒక్కడిని బయటికి తీసుకెళ్లాలంటే నాకు భయం. అంటే సుహాని నేను ఒక్కదాన్నే చూసుకోలేనేమో. అయినా సుహా కూడా మీతో ఉండాలని ఉంటుంది కదా, రావచ్చు కదా. మేఘన అడిగిన పద్ధతికి అరవింద్ కరిగిపోయాడు. ఓకే అని ఫోన్ పెట్టేసి వెనక్కి తిరిగి స్టాఫ్ను ఉద్దేశించి మీటింగ్ సస్పెండెడ్ అంటూ అక్కడి నుంచి పెద్ద పెద్ద అడుగులతో వెళ్ళిపోయాడు. నువ్వు దేవత వదిన దేవతవి, నేనొచ్చి నీ కాళ్ళు పట్టుకుంటాను. కాదు కాదు, మా స్టాఫ్ అంతా వచ్చి పట్టుకుంటాము. గుండెల మీద అరచేయించి గట్టిగా ఊపిరి పీల్చి వెంటనే మేఘనాకి కాల్ చేశాడు Sanjay. What Sanjay, problem clear అయిందా లేదా? నువ్వు నన్ను కాపాడిన దేవతవమ్మ దేవతవి, నువ్వు చక్కగా బుట్టలో వేసేశావు. ఏంటి బుట్టలో వేశానా? మీ అన్నతో బయటికెళ్ళడం అంటే పడుకున్న పులిని బలవంతంగా నేనే గెలుక్కొని బోన్లో నుండి నా వెంట తీసుకెళ్తున్నట్టు చెప్పి ఫోన్ పెట్టేసింది మేఘన. అప్పుడే దీక్షిత్ అక్కడికొచ్చి, ఏం మేఘన ఇక్కడున్నావు? ఏ నా నుంచి తప్పించుకుందామని చూస్తున్నావా? ఇవాళ నేను నీకు ట్రీట్ ఇస్తున్నాను, పద బయటికి వెళ్దాం అనగానే, ఆహా కుదరదు, ఇవాళ నేను వేరొకరితో బయటికెళ్తున్నాను, నీతో మరోసారి వస్తాను నవ్వుతూ చెప్పింది మేఘన. దీక్షిత్ కనుబొమ్మలు ముడిపడ్డాయి. సీరియస్గా, ఏ అంత ఇంపార్టెంట్ వర్క్ ఏంటి అంటూ అడిగాడు. మేఘనాకి తెలుసు దీక్షిత్ది చిన్నపిల్లల మనస్తత్వమని. తను ప్రతి చిన్నదానికి విసిగిస్తూ ఉంటాడు. పైగా అరవింద్ ఇంట్లో ఉండటం చూశాడు కాబట్టి జరిగిందంతా చెప్పటం మంచిదని సంజయ్ సుహాని బయటికి తీసుకురావడం, అంతమంది జనాల్ని చూసి భయపడిపోయి సుహా ఒక రూంలోకి రావడం, తను ఆ టైంలోని లాక్ అవటం, అరవింద్ తన్ని హాస్పిటల్లో ప్రపోజ్ చేసిందాన్ని తప్పించి ఇంటికి చేరే వరకు జరిగిన అన్ని సంఘటనలు చెప్పింది. సో అందుకు కృతజ్ఞతగా అరవింద్ మనీ ఆఫర్ చేస్తాడు కదా, దానికి నువ్వు తన ఇంట్లో ఉండటం ఎందుకు? నీకు అర్థమవుతుందా? మా మామతో కలిసి ఉండడం అంటే నిప్పుతో ఆడుకుంటున్నట్టే.
రామస్వామి ఫ్యామిలీతో నువ్వనుకున్నంత ఈజీగా కాదు. అలాగే అనుకో, నాకు నిప్పుతో ఆడుకోవడం అంటే చాలా సరదా కదా. ఏం జరుగుతుందో చూద్దాం. నేను ఏ ధనవంతుల్ని నమ్మను. అందరూ మంచితనం అనే మాస్క్ వేసుకుని తిరుగుతారు. అవును, అయినా అరవింద్కి ఉన్నది సంజయ్ ఒక్కడే తమ్ముడు కదా, అక్కా చెల్లి అంటూ ఎవరూ లేరు. నీకెలా మేనమామయ్యాడు? తన అనుమానాన్ని అడిగింది మేఘన. అంటే తను నాకు సొంత మేనమామ కాదు. ఆ మాటకొస్తే అసలు బ్లడ్ రిలేషన్ కూడా లేదు. రామస్వామి కుటుంబం మా తాతయ్య వాళ్ళు ఫ్యామిలీ ఫ్రెండ్స్. ఒక కార్ యాక్సిడెంట్లో తాతయ్య అమ్మమ్మ చనిపోయారు. అమ్మని రామస్వామి కుటుంబం దత్తత తీసుకుంది. అప్పటికే అరవింద్ చాలా చిన్నవాడు, అయినా సరే వరుసకి మేనమామయ్యాడు అంటూ వివరించాడు దీక్షిత్. ఓహ్, ఇదనమాట కథ. అయితే నువ్వేదన్నా విషయంలో నన్ను చాలా ఇబ్బంది పెట్టావనుకో, నీకు అత్తనయ్యి నీ ముక్కు కట్ చేస్తాను. మేఘన, ఇదంతా నీకు సరదాగా ఉండుండొచ్చు, కానీ ఇప్పుడు నువ్వు చేసే పనులకి రేపొద్దుట ఖచ్చితంగా ఏడుస్తావు. నువ్వు అరవింద్కి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది, సలహా ఇచ్చాడు దీక్షిత్. ఓకే బాబు, నాకు టైం అవుతుంది, సుహాని తీసుకుని బయటికి వెళ్ళాలి. మొబైల్లో టైం చూస్తూ కంగారుగా అంది మేఘన. అంటే ఇప్పుడు నీతో ఆ అరవింద్ కూడా వస్తున్నాడా? దీక్షిత్ విసుగ్గా అడిగాడు. కోర్స్, సుహాని నేను ఒక్కదాన్నే హ్యాండిల్ చేయలేను, తప్పనిసరిగా రావాల్సిందే కదా. ఓకే, మళ్ళీ రేపు కలుద్దాం, బాయ్. హడావుడిగా నడుస్తూ వెళ్ళిపోతున్న మేఘనాని చాలా కోపంగా చూశాడు దీక్షిత్. రామస్వామి రెసిడెన్సీలో మేఘన సుహాకి డ్రెస్ వేయటం కోసం షెల్ఫ్లో ఉన్న బట్టలన్నీ తీసి వెతుకుతూ ఉంది. ఏంటి క్యూటీపై, ఈ డ్రెస్సులన్నీ మీ డాడీనే కొనిచ్చుంటారు, ఇవెవరన్నా చిన్నపిల్లలు వేసుకుంటారా, ఇలాంటివి కొంటారా అనుకుంటూ ఉండగా అడుగున ఒక హుడీ పైర్ కనిపించింది. దానికి పైన క్యాప్కి కుందేలు చెవుల్లాగా వచ్చి అందంగా ఉంది. సుహా ఆంటీతో బయటికెళ్తున్నా అన్న ఆనందంలో సంతోషంగా నిలబడి చూస్తున్నాడు. ఎస్ క్యూటీపై, ఈ డ్రెస్లో నువ్వు చాలా క్యూట్గా ఉంటావు. ఖచ్చితంగా ఇది మీ బాబాయే తెచ్చుంటాడు, మీ డాడీ సెలక్షన్ కాదిది అంటూ సుహాకి డ్రెస్ చేసి రెడీ చేసి, క్యూటీపై నువ్వు ఇక్కడే ఉండు, నేను కూడా వెళ్ళి రెడీ అయ్యి వస్తాను అంటూ తన రూమ్లోకి వెళ్ళి తన షెల్ఫ్లో వెతుక్కోగానే సుహాకి లాంటి డ్రెస్సే ఒకటి కనిపించింది. సుహాకి మ్యాచ్ అవుతుందని ప్యాంటు మీద తను కూడా ఆ హుడీ వేసుకుంది. ఇప్పుడు ఇద్దరు చూడటానికి అచ్చు తల్లి కొడుకుల్లాగా ఉన్నారు. అరవింద్ వచ్చేసరికి ఇద్దరూ రెడీ అయ్యి సోఫాలో కూర్చున్నారు. అరవింద్ ఇద్దరిని చూసి ఒక చిన్న కుందేలు పెద్ద కుందేలు సోఫాలో కూర్చుని ఆడుకుంటున్నట్టు అనిపించింది. చూసి నవ్వుకున్నాడు. హాయ్ అరవింద్, వచ్చారా? వెళ్దామా, ఇంకా టైం అయిపోతుంది అన్న మేఘనా మాటలకి అరవింద్ వెంటనే ఫ్రెష్ అప్ అయి వచ్చి ముగ్గురు కలిసి హాట్ అండ్ చిల్ రెస్టారెంట్కి బయలుదేరారు. మేఘనా సుహా కార్లో వెనకాల కూర్చున్నారు. అరవింద్ డ్రైవింగ్ చేస్తున్నాడు.
అరవింద్, మన క్యూటీపై ఈ డ్రెస్లో చాలా క్యూట్గా ఉన్నాడు కదా అంటూ సుహాని హత్తుకొని బుగ్గ మీద ముద్దు పెట్టుకుంది. అరవింద్ అవును అంటూ డ్రైవింగ్ చేస్తూ ముందున్న మిర్రర్లో నుంచి మేఘనానే చూస్తున్నాడు. అరవింద్, క్యూటీపైకి క్యూట్ క్యూట్ డ్రెస్సెస్ చాలా ఉంటాయి, మనం వచ్చేటప్పుడు కొందాము అంటూ ఏదో మాట్లాడుతూనే ఉంది మేఘన. అరవింద్ తన పాకెట్లో నుంచి బ్లాక్ కార్డ్ ఒకటి తీసిచ్చాడు. అది చాలా పెద్ద ధనవంతుల దగ్గరుండే అన్లిమిటెడ్ బ్లాక్ క్రెడిట్ కార్డ్. మేఘన అలాంటి వాటిని ఏదో యాడ్స్లో చూడటం తప్ప ఎప్పుడూ డైరెక్ట్గా చూడలేదు. ఇదెందుకు అడిగింది. సుహాకి డ్రెస్సెస్ తీసుకుందామన్నావు కదా, అందుకోసం. మేఘన మాట్లాడకుండా కార్డు వెంటనే తీసుకుంది. హాట్ అండ్ చిల్ రెస్టారెంట్కి చేరుకున్నారు. ముగ్గురు కలిసి నడుస్తుంటే వెనకాల నుండి, అబ్బా చూసావా ఆ ఫ్యామిలీ ఎంత ముద్దుగా ఉందో, వాళ్ళిద్దరూ అక్కా తమ్ముళ్ళు అనుకుంటా, వాళ్ళ నాన్నతో బయటకు వచ్చినట్టున్నారు అని ఒక అమ్మాయి పక్క అమ్మాయితో చెవులో చిన్నగా చెప్పింది. ఆ మాట విన్న అరవింద్కి ఆ అమ్మాయిని ఆ చుట్టుపక్కల ఎక్కడా లేకుండా చేయాలనిపించింది. నీ మొహం, ఆమె అతని భార్య. అతను చాలా పొడుగ్గా ఉన్నాడు. పక్కన ఈ అమ్మాయి పొట్టిగా ఉండటం వల్ల నీకు అలా అనిపిస్తుంది. వాళ్ళిద్దరూ తల్లి కొడుకులు. అయినా నీకు అతను ఆమెను చూసే చూపులు అర్థం కావట్లేదా? కూతుర్ని చూసినట్టు ఉందా? భార్యని చూస్తున్నట్టు ఎంత ప్రేమగా చూస్తున్నాడు. ఆ మాటలకి మేఘన నవ్వుకుంది. అరవింద్కి మనసు చల్లబడింది. ముగ్గురు ముందే ఆర్డర్ చేసిన టేబుల్ దగ్గరికి వెళ్ళి కూర్చున్నారు. నిజానికి మేఘన అలాంటి ప్లేస్కి వస్తే చాలా సంతోషంగా అల్లరి చేస్తూ తింటుంది. వేసుకున్న మేకప్ వల్ల ఆ డ్రెస్ వల్ల నిజంగానే మేఘన మరో ఐదు సంవత్సరాలు చిన్నదానిలా కనిపిస్తుంది అరవింద్కి. అరవింద్ ఇప్పుడు కూడా మొహంలో ఎటువంటి ఎక్స్ప్రెషన్ లేకుండా చాలా సిన్సియర్గా సీరియస్గా తింటున్నాడు. ఇలాంటి మనుషులు భూమి మీద ఉంటారా అని అనుకుంటూ సుహాతో ముచ్చట్లు పెట్టుకుంటూ తినటం మొదలుపెట్టింది మేఘన. అరవిందే కల్పించుకొని, ఇవాళ సెట్లో దీక్షిత్ కూడా వచ్చాడా అంటూ అడిగాడు. దీక్షిత్ అరవింద్ మేనల్లుడు కాబట్టి ఇలాంటి విషయాల్లో తనేం దాచిపెట్టినా దాగవు. అవును అన్నట్టు తలూపి, నాకు దీక్షితే సెకండ్ మేల్ లీడ్ అని వచ్చే వరకు తెలీదు, నేను చూసి షాక్ అయ్యాను చెప్పింది మేఘన. మీ ఇద్దరూ ఎన్ని సంవత్సరాల నుంచి ఫ్రెండ్స్? అసలు విషయం తెలుసుకోవాలని కదిపాడు అరవింద్. నిజానికి మా ఫ్రెండ్షిప్ గురించి చెప్పాలంటే కొంచెం కష్టమే. ఆన్లైన్ గేమ్స్ ద్వారా చాలా క్లోజ్ అయ్యాం, ఒకరినొకరు కలుసుకున్నాం, తిరిగాం. అలా ఉన్నప్పుడు సడన్గా ఒకసారి దీక్షిత్ నాకు ప్రపోజ్ చేశాడు. నేను ఒప్పుకోలేదు. తను మళ్ళీ దాని గురించి ఏమీ మాట్లాడలేదు, నన్ను బలవంతం చేయలేదు. మా ఫ్రెండ్షిప్ అలా వస్తూ ఉంది. కానీ ఇప్పుడు అది కూడా కట్ అయ్యేలా ఉంది. బాగా విసిగిస్తున్నాడు వివరించింది మేఘన. దీక్షిత్ నిన్ను ఎక్కువగా ఏమన్నా ఏడిపిస్తే నాకు చెప్పు అన్నాడు అరవింద్.
పర్వాలేదు, అలా ఏం లేదు. సెట్లోనే నేనే ఇంకా తన్ని ఏడిపించే సీన్స్ చాలా ఉన్నాయి అంటూ నవ్వేసింది మేఘన. సుహాకి మేఘనానే తన అమ్మ అవుతుందని, ఇద్దరూ మ్యాచింగ్ మ్యాచింగ్ డ్రెస్సెస్ వేసుకున్నామని ఎంతో సంతోషంగా ఇద్దరు మాటలు వింటూ మేఘనాని చూసుకుంటూ తన ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. మేఘనా, ఎప్పుడైనా నేను అడిగిన దాని గురించి ఆలోచించావా అన్నాడు అరవింద్. మేఘనాకు అర్థమైంది తన్ను పెళ్లి చేసుకునే విషయం గురించి. అరవింద్ అడిగింది విన్నట్టు తలదించుకుంది మేఘన. అరవింద్ కూడా దాని గురించి మళ్ళీ పెద్దగా మాట్లాడదలుచుకోలేదు. తింటం పూర్తయిన తర్వాత ముగ్గురు కలిసి సుహాకి డ్రెస్సెస్ తీసుకోవటం కోసం షాపింగ్కి వెళ్ళారు. ఆ షాపింగ్ అయిపోయే లోపులోనే సుహా మత్తుగా నిద్రలోకి వెళ్ళిపోయాడు. సుహాని దగ్గరగా ఎత్తుకుని కారులో వెనక సీట్లో కూర్చుంది మేఘన. ఇంటికొస్తున్నంతసేపు తన ఆలోచనలు కూడా కారుతో పాటు వేగంగా పరిగెడుతున్నాయి. రాను రాను క్యూటీపై నాకు చాలా దగ్గరైపోతున్నాడు. నేను విడిచిపెట్టి ఉండలేకపోతున్నాను. క్యూటీపైని హత్తుకుని పడుకుంటే కానీ నిద్ర రావటం లేదు. ఇలా అయితే చాలా కష్టం. ఎప్పుడు కాకపోతే రేపు పొద్దుటైనా నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవలసిందాన్ని. అనవసరంగా ఈ బంధాలు మమకారాలు పెంచుకోకూడదు అని ఆలోచిస్తూ ఉండగానే ఇంటికి చేరుకున్నారు. జాగ్రత్తగా సుహానెత్తుకొని గదిలో పడుకోబెట్టింది మేఘన. గది నుండి బయటకొస్తున్న మేఘనాతో అరవింద్, ఈ కొన్ని రోజుల నుండి నిన్ను చాలా ఇబ్బంది పెట్టేస్తున్నట్టున్నాను. మా కోసం చాలా చేస్తున్నావు. ఆ మాట వినగానే మేఘన, పర్లేదు, సుహా నెమ్మదిగా కోలుకుంటున్నాడు. తను తొందరగా కోలుకున్నాడంటే నేను కూడా ఇక్కడి నుంచి త్వరగా బయటికి వెళ్ళిపోతాను. బయటకా? నువ్వు నీ అపార్ట్మెంట్లో ఒక్కదానివే కదా ఉంటావు, అదేదో ఇక్కడే ఉండొచ్చు కదా అడిగాడు అరవింద్. లేదు లేదు, నేను వెళ్ళిపోతాను. ఇక్కడున్నానంటే నన్నెవరో బంధించినట్టు, స్తంభానికి కట్టేసినట్టు అనిపిస్తుంది. అరవింద్కి ముందు నుండే చెప్పటం మంచిదని నెమ్మదిగా చెప్పింది మేఘన. ఏంటి బంధించినట్టా, కట్టేసినట్టా? ఎందుకు? నీకిక్కడ ఫ్రీగా లేదా? అంటే మీ అంతస్తు వేరు, నా అంతస్తు వేరు. మీకులాగా రిజర్వ్డ్గా గొప్పగా బతకటం నాకు చేతకాదు. వీకెండ్స్లో ఫ్రెండ్స్ని తెచ్చుకొని పార్టీ చేసుకోవాలి, ఎంజాయ్ చేయాలి, డ్యాన్సులు వేయాలి. అప్పుడప్పుడు ఎవరైనా అబ్బాయి నచ్చితే డేటింగ్ కూడా చేయాలనిపిస్తుంది. మేఘన ఎక్కువగా ఒంటరిగా ఉండడానికే ఇష్టపడుతుంది. తనకి చెప్పుకునే ఫ్రెండ్స్ అంటూ పెద్దగా లేరు. ఇందాక చెప్పినవేవి తన జీవితంలో ఎప్పుడూ చేయలేదు. కానీ అరవింద్కి అలా చెప్పింది. ఆ మాటకి అరవింద్ మొహంలో రకరకాల భావాలు మారుతున్నాయి. అది గమనించి మేఘన వెంటనే, ఓకే అరవింద్, నాకు నిద్రొస్తుంది, పడుకుంటాను, గుడ్ నైట్ అని చెప్పి వెళ్ళిపోయింది. మేఘన గాఢ నిద్రలో ఉండగా తన్ని ఎప్పుడు వెంటాడే కల, పీడకల.
తనకి ఏడో నెలలున్నప్పుడు తన ప్రెగ్నెన్సీకి వరుణ్ కారణం కాదని భూమి వెక్కిరిస్తున్నట్టు, అసలు తండ్రెవరో తెలియక చుట్టూ ఉన్న లోకమంతా తన్ని హేళనగా చూసి నవ్వుతున్నట్టు, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాక ఎవరెవరి గొంతులతోనో ఏడుపులు, తిట్లు, శాపనార్థాలు అవన్నీ భరించలేక గబగబా హాస్పిటల్ మెట్లెక్కి పైనుండి దూకేది. అలాంటి స్థితిలో మేఘనాకి ఒక్కసారిగా ఉలిక్కి పడ్డట్టు మెలకువ వచ్చేది. కానీ ఈసారి ఆ మత్తులోనే ఎవరో కౌగిట్లో పడ్డట్టు అనిపించింది. రామస్వామి రెసిడెన్స్కి వచ్చిన దగ్గర నుండి ఈ కల ఇలా తరచుగా వస్తూనే ఉంది. కళ్ళు తెరవాలని చాలాసార్లు ప్రయత్నిస్తుంది, కానీ తెరవలేకపోతుంది. ఈసారి ఖచ్చితంగా తెరవాలనుకుంది. ఎప్పట్లానే తనకి దగ్గరగా వచ్చిన వెచ్చటి శ్వాస నుదుటి మీద ముద్దు పెట్టి నెమ్మదిగా కిందకొచ్చి కళ్ళని సుతిమెత్తగా ముద్దాడి నెమ్మదిగా మెడవంపులోకొచ్చినట్టు అప్పుడైనా బలవంతంగా కళ్ళు తెరిచి తన మీద ఎవరున్నదో చూడాలని ప్రయత్నిస్తుంది మేఘన. ఒక పది నిమిషాల ముందు మేఘన గది గుమ్మం దగ్గరకొచ్చిన అరవింద్కి తన్ని విడిచిపెట్టి వెళ్ళలేకపోతున్నాడు. ఎలాగైనా తన్ని దగ్గరికి తీసుకోవాలని మనసులో బలమైన కోరికగా అనిపిస్తుంది. తనకి తెలియకుండానే ఏదో బలమైన శక్తి తన్ని వెనకాల నుండి తోసినట్టు మేఘన దగ్గరకు వచ్చాడు. మేఘన ఇందాక మాట్లాడిన మాటల మీద కోపం, తన సొంతం కావాలన్న ఆశ మొత్తంగా మేఘన పక్కన పడుకునేలా చేసింది. మేఘనాకి తన పెదవుల్ని ఎవరో ముద్దాడుతున్నట్టు అనిపించింది. నెమ్మదిగా ఆ ముద్దుగాఢత పెరుగుతూ ఉన్నప్పుడు అప్పుడు గాని మేఘన బలవంతంగా కళ్ళు తెరవలేకపోయింది. ఎదురుగా అరవింద్. అది తెలియని అరవింద్ తన ముద్దుగాఢతని పెంచుతూనే ఉన్నాడు. మేఘన ఉక్కిరి బిక్కిరయింది. చేతులతో తన భుజాల మీద చేతులు పెట్టి గట్టిగా తొయ్యటం మొదలెట్టింది. అరవింద్ తన మెడసందులో కళ్ళు మూసుకుని పడుకుండిపోయాడు. భయపడిపోయి కంగారుగా అరవింద్ అరవింద్ అంటూ గట్టిగా అరిచింది మేఘన. అరవింద్లో ఎటువంటి చలనం లేకపోయేసరికి మేఘనాకి అర్థం కాక ఆశ్చర్యంతో అలా చూస్తూ ఉండిపోయింది. అరవింద్ని తన మీద నుండి పక్కకి జరపలేక బలంగా చిన్నగా తోసుకుంటూ అక్కడి నుండి లెగిసి అరవింద్ అరవింద్ అంటూ భుజం మీద తడుతూ లేపటం మొదలెట్టింది. అరవింద్లో మళ్ళీ ఎటువంటి చలనం లేదు. భయపడుకుంటూనే సంజయ్కి కాల్ చేసింది. ఇలాంటి టైంలో ఇబ్బంది పెడుతున్నానేమో అని ఆలోచిస్తూ కాల్ చేసిన మేఘనాకి అవతల కాల్ లిఫ్ట్ చేసిన సంజయ్ దగ్గర నుంచి డ్యాన్సులు, పాటలు, ఫ్రెండ్స్ ఎవరో మాట్లాడుతున్న శబ్దం వినిపించింది. ఏదో పార్టీలో ఉన్నాడు అని అర్థమైంది మేఘనాకి. What beauty, ఏం జరిగింది ఈ టైంలో కాల్ చేశావు అడిగాడు సంజయ్. అది సంజయ్, మీ అన్నయ్యకి అరవింద్కి నిద్రలో నడిచే అలవాటుందా?
ఆ మాట వినగానే సంజయ్కి ఏం చెప్పాలో ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. అసలు అక్కడ ఏం జరుగుంటుందో ఊహించడానికి ప్రయత్నించాడు. మాట్లాడవే సంజయ్, మీ అన్నయ్యకి నిద్రలో నడిచే అలవాటు, అదే స్లీప్ వాక్ అలవాటుందా? మేఘన ఇలా నిద్ర లెగుస్తుందని ఊహించిన అరవింద్ నిద్రపోతున్నట్టు నటించాడు. కానీ సంజయ్కి ఫోన్ చేస్తుందని ఊహించలేదు. సంజయ్ ఏం చెప్తాడో, మేఘన ఏం చేస్తుందో అని మనసులోని కాస్త కంగారుగానే ఉంది. కానీ ఇప్పుడు తన పర్మిషన్ లేకుండా కావాలనే మేఘనాని ముట్టుకున్నాడని తెలిస్తే మేఘన తన్ని ఎప్పటికీ క్షమించదు, అసహ్యించుకుంటుంది. ఏమీ చేయలేక అలా కదలకుండా పడుకుండిపోయాడు అరవింద్. మేఘన రెండోసారి అడిగేసరికి సంజయ్ ఏదో కల్లో నుండి ఉలిక్కిపడి లేచినట్టు, ఆ అదే ఆలోచిస్తున్నాను, మా అన్నకి ఇంకా ఎటువంటి రోగాలు లేవు గానీ ఆ స్లీప్ వాక్ మాత్రం ఉంది. కానీ నువ్వు ఇంత రాత్రిపూట అడగాల్సిన అవసరం ఏముంది, పొద్దుట అడగొచ్చు కదా, అసలైనా ఎందుకు అడుగుతున్నావు అన్నాడు సంజయ్. అది ఏంటంటే నేను దాహం అనిపించింది, అందుకని వాటర్ తాగుదామని బయటకు వచ్చాను. ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేస్తుంటే అరవింద్ హాల్లోని కదలకుండా నిల్చొని బ్లాంక్ ఫేస్తో ఎటో చూస్తున్నారు, అందుకే అడిగాను తడబడుతూ చెప్పింది మేఘన. ఆ తడబాటులో ఏం జరిగిందో అర్థం చేసుకున్నాడు సంజయ్. ఓహ్ అంతేనా, ఏం పర్లేదు, అలా నిద్రలో ఉన్నప్పుడు నువ్వు అస్సలు కదపకు, తనంతట తనే రూమ్కి వెళ్ళిపోతాడు, ఎలా ఉన్నాడో అలాగే ఉండని, నువ్వెళ్ళి నిద్రపో చెప్పి ఫోన్ పెట్టేశాడు సంజయ్. మేఘన కూడా ఇద్దరు ముగ్గురు దగ్గర గతంలో విన్నది, నిద్రలో నడిచే అలవాటున్న వాళ్ళని మధ్యలో కదిపితే వాళ్ళు ఒక్కసారిగా షాక్లోకి వెళ్తారని, బ్రెయిన్లోని బ్లడ్ క్లాట్ అవుతుందని, ఆ తరువాత ప్రాణానికే ప్రమాదమని. అరవింద్కి తన వల్ల అలాంటిదేమన్నా జరుగుతుందేమోనని భయపడి కదపకుండా సుహా దగ్గరికెళ్ళి పడుకుందామనుకుంది. మళ్ళీ అరవింద్ని ఒంటరిగా విడిచిపెట్టి వెళ్ళాలనిపించలేదు. అరవింద్ మంచం మీద పడుకునుంటే అతన్ని చూసుకుంటూ తల మంచాన్ని కానిచ్చి కింద కూర్చుంది మేఘన. తనకి తెలియకుండానే ఎప్పుడు నిద్రలోకి వెళ్ళిపోయిందో నిద్రపోయింది. అప్పుడు చిన్నగా లేచాడు అరవింద్. మేఘన తల మీద చెయ్యేసి, నన్ను క్షమించు, నిన్ను చూస్తే నా మనసెందుకు ఆగటం లేదు, నువ్వు నాదానివి అనిపిస్తుంది, ఎన్ని రోజులు నీకోసమే బతుకున్నాను అనిపిస్తుంది, ఈసారి ఇంకెప్పుడు నీకు ఇష్టం లేకుండా ఇలాంటివి చేయను అని తనలో తనే అనుకుంటున్నట్టుగా బయటికే చెప్పి నెమ్మదిగా లేచి తన గదికి వెళ్ళిపోయాడు. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.